అందరికీ నమస్తే, అందరూ బాగున్నారా? ఈరోజు నేను నల్గొండకు వచ్చిన తర్వాత అక్కడి నుండి పానగల్లు వెళ్ళాలన్నమాట. పానగల్లులో ఉంది చాలా మంచి టెంపుల్ అనమాట. ఛాయా సోమేశ్వరాలయము చాలా మందికి తెలుసు, తెలియని వాళ్ళు కూడా చూసేయండి, తెలిసిన వాళ్ళు కూడా చూసేయండి. వెయ్యేళ్ళ చరిత్ర గల ఈ మిస్టీరియస్ టెంపుల్ అందరికీ దర్శనం చేపిద్దామని వచ్చేసిన. నా సబ్స్క్రైబర్స్కి అందరికీ ఈ ఛాయా సోమేశ్వరాలయం చూపించాలని ఎప్పటి నుండో అనుకుంటున్నా. ఇప్పుడు 2K+ subscribers అయ్యారు కదా, అందుకనే ఈ ఛాయా సోమేశ్వరాలయం చూపిద్దామని వచ్చేసిన. శివయ్య దర్శనం కూడా చేసుకోండి, చాలా బాగుంటుంది. చాలా పెద్ద ప్లేస్ ఉంటుంది ఛాయా సోమేశ్వరాలయానికి. మనం లోపలికి వెళ్ళంగానే ఇట్లా కోనేరు కనిపిస్తుంది అనమాట. ఈ కోనేరులో చాలామంది దీపాలు వెలిగించి వదులుతుంటారు కార్తీక మాసంలో. ఇక్కడ నదులు లేవు కాబట్టి నల్గొండ జిల్లాలో ఇక్కడికే వచ్చి చాలామంది కార్తీక దీపాలు వదులుతుంటారు అనమాట. శివయ్య దగ్గర జ్వాల తోరణం అవన్నీ కూడా చేస్తూ ఉంటారు, చాలా బాగుంటుంది. కార్తీక మాసంలో ఎప్పుడు రావాలనుకుంటా కానీ నాకు కుదరదు. ఈ గర్భగుడిలో 2 స్తంభాలు ఉంటాయన్నమాట ముఖద్వారానికి. ఆ స్తంభాల నీడ శివయ్య మీద నిరంతరం పడుతూ ఉంటుంది అనమాట. ఛాయా సోమేశ్వరాలయానికి పేరు ఎలా వచ్చిందో ఇప్పుడు నేను కొంచెం స్టోరీ చెప్తాను. శ్రీ సూర్య భగవాన స్వామి తన సతీమణితోటి ఛాయాదేవితోటి వచ్చి ఇక్కడ పూజలు చేసిండంట సోమేశ్వర స్వామికి. అందుకే ఛాయా సోమేశ్వరాలయం అనే పేరు వచ్చింది. ఈ ఛాయా సోమేశ్వరాలయ స్వామిని శివయ్యని దర్శనం చేసుకుంటే చర్మ వ్యాధులు ఉన్నా కానీ తగ్గిపోతాయంట.
ఛాయా సోమేశ్వరాలయం త్రికూటాలయంగా కూడా ప్రసిద్ధి. తూర్పు వైపు ముఖం ఉన్న గర్భగుడిలో శివలింగం మీదుగా స్తంభాకారంలో ఏక నిశ్చలకార నిరంతర ఛాయ సూర్యుని స్థానంలో సంబంధం లేకుండా ఏర్పడడం ఇక్కడి వింత. ఈ నీడ ఏ వస్తువుదన్న విషయం ఇంతవరకు అంతు చిక్కలేదు.
ఛాయా సోమేశ్వరాలయానికి చుట్టూ ప్రహరీ గోడ ఉంటుంది. ఆ ప్రహరీ గోడ దాటుకొని లోపలికి వెళ్ళాలన్నమాట. ఇదే ఎంట్రన్స్. ముందలేమో కోనేరు ఉంటుంది, మీకు నేను ఇందాక చూపించిన కదా. లోపలికి వెళ్ళిపోదాము. లోపలికి వెళ్ళంగానే ఇట్లా చాలా ప్రశాంతంగా ఉంటుంది. లోపల శివాలయం కూడా చాలా బాగుంటుంది అనమాట. శివయ్య మీద పడే నీడ కూడా అద్భుతంగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా నల్గొండకు వస్తే ఖచ్చితంగా పానగల్లుకు వచ్చి ఈ ఛాయా సోమేశ్వరాలయ దర్శనం చేసుకోండి. ఇప్పుడు మనము గుడులన్నీ దర్శనం చేసేసుకుందాము. నేను ఇక్కడ చాలా బాధపడే విషయం ఏంటంటే, అప్పుడు దండయాత్రలు జరిగినాయి కదా. దండయాత్రలు జరిగినప్పుడు ఇక్కడ ఉన్న నంది విగ్రహాలు కానీ, లోపల గుడులల్లో చిన్న చిన్న ఆలయాలు ఉన్నాయన్నమాట. ఆ ఆలయాలలో ఉన్న విగ్రహాలు కానీ ధ్వంసం చేసిర్రు. ఇప్పుడు ఆలయాలలో విగ్రహాలు లేవు. ఇక్కడ శ్రీ అభయ ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది కానీ విగ్రహం లేదు, చూసేయండి. ఎందుకంటే అప్పుడు ధ్వంసం చేసిరనమాట దండయాత్రలు జరిగినప్పుడు. ఇది నటరాజస్వామి టెంపుల్. చుట్టూ చాలా గుడులు ఉన్నాయన్నమాట. ఉపగుడులు అంటారు కదా, అట్లా గుడులు ఉన్నాయి కానీ విగ్రహాలు లేవు. అదే కొంచెం బాధగా ఉంటుంది. శివయ్య తప్ప ఇక్కడ అన్ని గుడులలో విగ్రహాలు ఉండయి. కాకపోతే ఇక్కడ ఆత్మలింగం ఉందన్నమాట. ఆత్మలింగము చాలా బాగుంటుంది. ఇక్కడనే మనము కొబ్బరికాయలు కొట్టాలంటే కొట్టేయచ్చు.
ఈ శ్రావణ మాసంలో సోమవారం రోజు కూడా చాలా రష్ ఉంటుంది. మంచిగా అభిషేకాలు కూడా చేపిస్తారు.
ఫస్ట్
అయితే ఆత్మలింగ దర్శనం చేసేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ శివాలయం కూడా నాకు చాలా ఇష్టము. ఇప్పుడు మనము గర్భగుడిలోకి వెళ్ళిపోదాము. ఈ ఆలయానికి కింద పునాది మొత్తం రాళ్లతోటే పెట్టిరనమాట. ఎందుకంటే భూకంపం వచ్చినా కానీ గుడి కదలకుండా ఉండడానికి. చూడండి ఎంత బాగుందో గుడి అనేది. ఇక్కడ ఫస్ట్ మనము వినాయక స్వామిని దర్శనం చేసేసుకుందాము. నేను సడన్గా వచ్చిన కాబట్టి పండ్లు తీసుకొని వచ్చేసిన. ఫస్ట్ నేను వినాయక స్వామికి పండు నైవేద్యంగా పెట్టేస్తున్నా. ఈ శ్రావణ సోమవారం రోజు ఫస్ట్ ఓం గం గణపతి నమః అనుకొని వినాయక స్వామికి దండం పెట్టుకోండి. వీలుంటే 3 మొట్టికాయలు తల మీద వేసుకోండి, చాలా మంచిది. గణపయ్య ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటున్నా. ఇప్పుడు గర్భాలయంలో శివయ్యని చూసేద్దాము. శివయ్య దర్శనం చేసుకోండి ఈ శ్రావణ సోమవారం రోజు. ఈ వీడియోకి ఒక లైక్ కొట్టేసేయిరి. ఫస్ట్ అయితే ఇక్కడ శివయ్య దర్శనం చేసేసుకోండి. నాకైతే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది ఈ శివయ్యని చూడాలంటే, మళ్ళీ మళ్ళీ రావాలనిపిస్తుంది. ఇప్పుడు చూడండి, లైట్ బంద్ చేస్తే దీపకాంతిలో శివయ్య మీద ఎట్లా నీడబడుతుందో. 1000 ఏండ్ల చరిత్ర గల ఈ మిస్టీరియస్ టెంపుల్ని అందరూ వీక్షించండి. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి, అందరూ దర్శనం చేసుకోండి, చాలా మంచిది. చర్మ వ్యాధులు ఉన్నా తగ్గిపోతుంది. మీకు అందరికీ వీలు కుదిరినప్పుడు ఈ టెంపుల్కి వచ్చి శివయ్యని దర్శనం చేసుకోండి. ఇక్కడ ఓం నమ శివాయ అనే జపాన్ని కూడా మనము గుడిలో కూర్చొని కూడా చేసుకోవచ్చు. 108 సార్లు కానీ 1000 సార్లు కానీ చాలా బాగుంటుంది. శివయ్య అలంకరణ చాలా బాగుంది కదా. గుడి విశిష్టత ఏంటంటే నిరంతర ఏకనిశ్చలాకార నీడ గర్భగుడిలో కనిపించడమే ఈ ఆలయ విశిష్టత. గర్భగుడి ముఖద్వారం ముందు 2 స్తంభాలున్న అన్ని వేళలా ఒకే నీడ పడుతుంది. అది వెలుతురు ఉన్నంతసేపు కదలకుండా ఒకే స్థానంలో ఉంటుంది. సూర్యుని గమనంలో మార్పు ఆ నీడను మార్చదనమాట. ఇది 11-12 శతాబ్దానికి చెందిందని చెప్పిన కదా.
అప్పట్లోనే ఇంత తెలివితోటి ఇంత మిస్టీరియస్ టెంపుల్ని ఎంత బాగా నిర్మించారో చూసేయండి. ఆ శిల్పికి కూడా మనము ఒక దండం పెట్టుకోవాలి, ఎందుకంటే మనకు ఇంత మంచి శివాలయాన్ని నిర్మించి ఇచ్చినందుకు. నాకు తెలిసినంత మటుకు చెప్తున్నా ఈ శివాలయం గురించి. నేను మధ్యాహ్నం టైంలో వెళ్ళిన అప్పుడు పంతులు లేడు, లేకపోయేసరికి నాకు కొంచెము ప్రాబ్లం అయింది. ఈ టెంపుల్ గురించి కొంచెము పంతుల దగ్గర అన్నీ తెలుసుకుందామని అనుకున్నా నేను. పంతులు గారు లేకపోయేసరికి నేను అన్నీ సరిగ్గా చెప్పలేకపోతున్నా, ఎందుకంటే నాకు కొంత మటుకే తెలుసు, అంతా తెలియదు. పంతులు పక్క ఊరికి వెళ్ళారంట, అందుకని చెప్పేసి నాకు ఎంత తెలుసు అంత మటుకు చెప్తున్నా నేను. ఇక్కడ లోపల స్తంభాల మీద శిల్పకళ కూడా చాలా బాగుంటుంది. ఈ ఛాయా సోమేశ్వరాలయం ఎదురుగా పెద్ద పీఠం ఉంటుంది నందీశ్వర స్వామికి. అప్పుడు దండయాత్రలు జరిగినాయి కదా, ఆ టైంలో నందీశ్వర స్వామి
కూల్చేయడం జరిగిందనమాట. నందీశ్వర స్వామిని కూల్చేసిర్రు. అందుకనే చిన్న విగ్రహాన్ని నందీశ్వరుణ్ణి ఇట్లా ప్రతిష్ఠించిరనమాట. శివయ్య ఎంతో నందీశ్వరుడు అంతే. గర్భాలయం ఎదురుగా మండపం ఉంటది. ఈ మండపానికి 4 స్తంభాలు ఉన్నాయన్నమాట. ఈ మండపంలోనే నిలబడి ఇప్పుడు మీకు స్తంభాలను చూపిస్తున్నాను నేను. శిల్పకళ చాలా బాగుంటది. ఈ స్తంభాల మీద నాకు చాలా బాగా నచ్చుతుంది. 4 స్తంభాలు ఉంటాయి. ఇక్కడ గర్భాలయానికి ఎదురుగా పీఠం ఉంటది. నందీశ్వర స్వామిది విగ్రహాన్ని అప్పుడు దండయాత్రలు జరిగినప్పుడు ధ్వంసం చేసిర్రు. ఇక్కడ చాలా పెద్ద విగ్రహం ఉండేదన్నమాట. మీకు ఆ విగ్రహాన్ని కూడా బయట ఉంది చూపిస్తా. మొత్తం ధ్వంసం చేసేసిర్రు. ఈ నందీశ్వర స్వామి ఎడం వైపు మనము వెనక సైడు ఉండాలి. మనము శివాలయ దర్శనము చేసుకోవాలనుకున్నప్పుడల్లా నందీశ్వర స్వామి ఎడం వైపు ఉండి ఇట్లా నేను చూపించిన విధంగా వెనక్కి నిలబడి దర్శనం చేసుకోవాలన్నమాట. శివయ్యకు నందీశ్వర స్వామికి మధ్యలో కానీ నిలబడకూడదు. వాళ్ళిద్దరి మధ్యలో దీపం కూడా కనీసం వెలిగించకూడదు. వాళ్ళిద్దరి మధ్యలో ఉండకూడదు అనమాట. ఇట్లా నందీశ్వర స్వామి ఎడం వైపుకి వచ్చేసి నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా దండం పెట్టుకోవాలి. గుడి క్లోజ్ చేస్తారేమో అని చెప్పేసి నేను తొందర తొందరగా మీకు చూపించాలని లోపలికి వెళ్ళిపోయినా. లోపలికి వెళ్ళిపోయి మొత్తం షూట్ చేసుకొని శివయ్యని కూడా దర్శనం చేసుకొని బయటికి వచ్చేసిన. ఇప్పుడు నేను ఇక్కడ కొబ్బరికాయ కొట్టేస్తున్నా. కొబ్బరికాయలు నేను ఇంటి నుండే తీసుకొచ్చిన అనమాట. ఇక్కడ షాప్స్ ఏమి ఉండయి అమ్మడానికి. కొబ్బరికాయలు మనము ఇంటి నుండే తెచ్చుకోవాలి. ఏం తేవాలన్నా కానీ అభిషేకానికి అవన్నీ కూడా మనం ఇంటి నుండి తెచ్చుకోవచ్చు. పంతులు గారి దగ్గరకు వచ్చి ఇక్కడ మనము అన్ని విషయాలు కనుక్కుంటే సరిపోతుంది. ఆయన అన్నీ ఎక్కడ దొరుకుతాయి ఏందనేది ఆయననే చెప్తారు పంతులు గారు. మనం ఇక్కడ టెంపుల్ బ్యాక్ సైడ్ వచ్చేసినాము. చూస్తున్నారు కదా ఎన్ని నందులు ధ్వంసం చేసిర్రో. ఆ కాలంలో దండయాత్రలు జరిగినప్పుడు చాలా పెద్ద నంది ఇది శివాలయం ముందర ఉండేదనుకుంటా. నాకు చాలా బాధ అనిపిస్తుంటుంది అనమాట, ఇన్ని నందులు ధ్వంసం చేసిరా అని చెప్పేసి. మన శిల్పకళని మనం అందరము కాపాడుకోవాలి, అది మన బాధ్యత. చాలా మంచి టెంపుల్. మీరు కూడా ఎప్పుడైనా నల్గొండకు వచ్చినప్పుడు ఈ టెంపుల్ని విజిట్ చేయండి.
ఇంత
మంచి శివాలయాన్ని మీకు దర్శనం చేపిస్తున్నా కదా. ఈ వీడియోకి ఒక లైక్ కొట్టేసేయరి, వీలుంటే షేర్ చేయరి, కామెంట్ బాక్స్లో ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. ఈ గుడిలో తిరుగుతున్నంతసేపు నేను ఓం నమ శివాయ ఓం నమ శివాయ అని జపం చేస్తూ తిరుగుతూనే ఉన్నా. ఇక్కడ ప్రహరీ గోడ లోపల ఉపాలయాలు కూడా ఉన్నాయని చెప్పిన కదా. ఉపాలయాలు ఉన్నాయి కానీ అందులో విగ్రహాలు లేవు. అంటే అర్థం చేసుకోండి, అప్పట్లో ధ్వంసం చేసిర్రు, మళ్ళీ కొత్త విగ్రహాలని ప్రతిష్ఠించలేదన్నమాట. నేను వెళ్ళినప్పుడు క్లైమేట్ చాలా బాగుండే, సన్నగా వాన పడుతుందన్నమాట చిన్న చిన్న చినుకులతోటి. నాకు చాలా బాగా నచ్చింది ఈ టెంపుల్. రాజరాజేశ్వరి అమ్మవారు. నేనైతే ఈ అమ్మవారిని నా మనసులో ధ్యానం చేసుకున్న, అమ్మవారు ఎట్లుంటుంది ఏందనేది. ఇక్కడ టెంపుల్స్ చిన్న చిన్నవి ఉన్నాయి కానీ విగ్రహాలు లేవు. చాలా పెద్ద టెంపుల్, కొన్ని ఎకరాలలో ఉంది అన్నమాట. మీరు ఈ టెంపుల్కి ఎప్పుడు వచ్చినా కానీ ప్రశాంతంగా కూర్చొని టైం తీసుకొని అవర్స్ టైం స్పెండ్ చేసుకొని మంచి ఫోటోషూట్ చేసుకొని కూడా వెళ్ళొచ్చు.
2, 3
ఇక్కడ ప్రీ వెడ్డింగ్ షూట్స్ కూడా అవుతూ ఉంటాయి. మీకు ఒక ఫేమస్ సాంగ్ కూడా ఇక్కడ షూట్ చేసిర్రు. మీరు ఆ ఫేమస్ సాంగ్ ఏందనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఫోక్ సాంగ్, ఫేమస్ సాంగ్ అనమాట.
నేను
శివాలయం బయటికి వచ్చేసిన చూడండి ఎట్లా పెద్ద ప్రహరీ గోడ ఉందో, ఎంత నీట్గా ఉందో. ఇక్కడ కోనేరు కూడా చూడండి, బాతులు ఇవన్నీ కూడా మంచిగా ఉంటాయి అన్నమాట. ఇక్కడ కోనేరు లోపల ఇట్లా శివయ్యని పెట్టిర్రు. నేను అక్కడ చాలాసేపు కూర్చున్నా, నాకు చాలా బాగా అనిపించింది. ఈ బాతులను చూస్తున్నా, ఈ క్లైమేట్కి శివాలయం దర్శనం చేసుకుంటూ శివయ్యని తలుచుకుంటూ ఇక్కడ అంతా తిరుగుతూ ఉంటే ఏదో తెలియని ప్రశాంతంగా ఉందన్నమాట.
ఈ సోమేశ్వర ఆలయానికి పక్కనే ఉదయ సముద్రం అనే చెరువు ఉంది. పానగల్లు చెరువు అని కూడా పిలుస్తారనమాట. ఈ పెద్ద చెరువు అప్పట్లో తవ్వించిందే. ఈ వీడియోకి ఒక లైక్ కొట్టేసేరి. ఓం నమ శివాయ.